హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తుంది hemalatha agricultural &vlogs. ఈ రోజు అయితే ఇగో ఈ చెల్లెలు వాళ్ళ ఇంటికి వచ్చిన. ఈ చెల్లె అయితే సారీస్ అమ్ముతంట, చూద్దాని. ఇదైతే బ్లౌజు పర్పుల్ వచ్చింది, చాలా బాగుంది. బార్డర్ అయితే కిందనేమో పెద్దగా బార్డర్ వచ్చింది, పైదేమో చిన్నగా వచ్చింది. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది చూడండి. శారీ అయితే ఎట్లా కట్టుకుంటే అట్లా వస్తుంది. మంచిగా పార్టీ వేర్గా మామూలుగా ఇట్లా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ. ఇది పళ్ళు పట్టు, ఓకేనా. దీంట్లో అయితే కలర్స్ చూద్దాం. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్ కలర్స్, స్మూత్గా మెత్తగా బాగుంది క్లాత్ అయితే చూడండి. ఎంతరా rate?
Five fifty free shipping అక్క.
ఓకేనా, ఐదు వందల యాభై free shipping all over India. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో కూడా ఈ సారీస్ కూడా చాలా బాగున్నాయి. వావ్, పేపర్ ఉన్నట్టుంది దీంట్లో. ఇది పళ్ళు పట్టు. ఈ సారీ కూడా మెత్తగా బాగుంది. ఇది క్లాత్ ఏమంటారా?
ఏమో అక్క, Chiffon cloth.
Mulmul cotton. Marble marble cloth.
Marble.
Okay, చాలా బాగుంది చూడుర్రి సారీ అయితే. నైట్లో అయితే సూపర్ ఉంటుందండి, ఎక్సలెంట్గా మెరుస్తుంది నైట్లో అయితే. ఇది వచ్చేసి బ్లౌజు. ఈ సారీస్లో కలర్స్ చూపిస్తా. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. సారీ అయితే కట్టుకున్న కట్టుకున్నట్టు ఉండదు, అంత అల్కగా ఉంది సారీ అయితే. మంచిగా పా మనం ఫంక్షన్స్ పోయినప్పుడు పట్టు చీరలు కట్టుకుంటాం కానీ నెక్స్ట్ డే తర్వాత ఈ చీరలు కట్టుకుంటేందుకు చాలా బాగుంటాయి చూడండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఓన్లీ ఎంతరా?
Four fifty free shipping.
Only నాలుగు వందల యాభై free shipping all over India. ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఇక బాందిని సారీస్లో అయితే చిన్న బార్డర్ వచ్చి చాలా బాగుంది. అసలు క్లాత్ అయితే ఎంత స్మూత్గా ఉందంటే. ఇది బ్లౌజరా?
అవునక్క.
ఇది వచ్చేసి బ్లౌజు.
పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఎక్సలెంట్గా ఉంది చూడండి. బాందిని అయితే అసలు ఎట్లా వచ్చినా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. క్లాత్ అయితే చాలా బాగుంది చూడండి, సూపర్ ఉంది. సారీ అయితే ముడత కూడా రాదు గింత కూడా, ఎట్లా కట్టుకుంటే అట్లా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజు. ఇందులో కలర్స్ వచ్చేసి ఇది కలర్ కాంబినేషన్. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అండి. Online payment, cash on delivery అయితే కాదు. ఓకేనా? మరి ఎంత rate?
Five fifty Free shipping.
ఐదు వందల యాభై free shipping all over India. Okay, ఈ స్టాక్ అయితే అసలు సూపర్ ఉందండి. ఆఫ్లైన్ మొత్తం అయిపోయినాయి అంట ఈ సారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ ఏడు వందల యాభై free shipping all over India. Colours three colours మాత్రమే మిగిలిపోయినాయి. ఆఫ్లైన్ అయితే ఫుల్ అమ్మిందంట ఈ సారీస్. ఎందుకంటే ఇది నైట్లో కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది ముడత రాదు, ఎట్లా కట్టుకుంటే అట్లా వస్తుంది క్లాత్ వచ్చేసి. ఈ సారీస్ కూడా చాలా బాగున్నాయి. బ్లాక్ వచ్చింది, బ్లాక్ బాగుంటుంది.
Digital print.
ఏం సారీ అంటారు ఇది?
Digital print.
Okay, ఇగో ఇదైతే బ్లాక్ వచ్చింది బ్లౌజ్ అయితే. బార్డర్ ఎట్లుందో సేమ్ బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట బ్లాక్లో. వావ్, సూపర్ ఉంది సారీ అయితే, చాలా బాగుంది సారీ అయితే. ఇది పళ్ళు పార్ట్. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇందులో మెరూన్ వస్తుంది బ్లౌజ్, ఎందుకంటే బార్డర్ ఏ కలర్ ఉంటే బ్లౌజ్ అయితే అదే కలర్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇట్లా కట్టుకొని అట్లా ఇప్పేయచ్చు. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి, ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఎంత రేట్ ఎంత?
Six fifty free shipping.
ఆరు వందల యాభై free shipping all over India. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఎల్లో కలర్కు రెడ్ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి, చూద్దాం. బ్లౌజ్ అయితే అలాగ వచ్చినట్టుంది ఇందులో కదా, దీనికే వచ్చిందిరా.
అవును.
ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజు. శారీ మొత్తం అయితే ఇలా ఉంది. చిన్న లేస్ అయితే వచ్చింది కింద కొద్దిగా ఎల్లో కలర్లో, దీంట్లో లేస్ వచ్చింది అనమాట. Red colour yellow colour combination చాలా బాగుంది, సూపర్ ఉంది. సన్నగా క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది పళ్ళు పార్ట్. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తా. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. వాట్సాప్లో మీకు ఫొటోస్ సెండ్ చేయమన్నా కానీ అన్ని సారీస్ అయితే ఫొటోస్ సెండ్ చేస్తుంది. ఓకేనా? మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఎంత రేట్ ఎంత?
Four fifty free shipping.
నాలుగు వందల యాభై free shipping all over India. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా కానీ. ఓకే, ఇవైతే మైసూర్ సిల్క్ల పోచంపల్లి మోడల్, చాలా బాగుంది. క్లాత్ అయితే ఎంత బాగుందంటే సూపర్ అంటే సూపర్గా ఉంది. సేమ్ బార్డర్ ఎలా ఉంటుందో బ్లౌజ్ కూడా అలాగే ఉంటుంది. ఈ కలర్స్ అయితే త్రీ కలర్స్ ఉన్నాయి. ఎంత రేట్ ఎంత?
అది సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. కానీ క్లాత్ అయితే పట్టుకుంటే అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.